Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటే చింత చిగురు తీసుకొచ్చామండి. ఉపాధి పనికి అనేది వెళ్తున్నాం కదా, అక్కడైతే ఈరోజు చింత చిగురు చెట్టు అయితే కనిపించిందండి. అయితే మేమందరం కలిసి చింత ఆకులు కోసుకొచ్చామండి. చింత చిగురు, ఈ చింత చిగురు తెచ్చాం కదా అని చెప్పి అయితే మేమైతే ఈ చింత చిగురులో స్పెషల్గా అయితే మనకి ఏం బాగుంటుంది అని చెప్పి ఆలోచించానండి. ఎండు చేపలు వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే మా పిల్లలు అయితే తినరు. ఎండు చేపలు అయితే తెప్పించానండి. అవి ఎలా ఉన్నాయి అనేది మీరే చెప్పాలి. చూడండి, నేను ఇప్పుడు మధ్యలో చెప్తున్నాను మీకు హాయ్ అని. <laughs> చింత చిగురు నేను ఏ విధంగా క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ ఆకులన్నీ క్లీన్ చేసేసుకోవాలండి. చేసి వీటికి ముడాలు తోకలు ఉంటాయి, అవన్నీ తీసేయాలండి. అయితే ఉపాధి పనికి వెళ్ళొచ్చాను కదా అని చెప్పి టీ అయితే పెట్టమన్నానండి. పాప అయితే తీసుకొచ్చి టీ పెట్టుకొచ్చి ఇచ్చింది. ఇందులోనైతే చేపలు తెప్పించాను. ఆ చేపల పేరు అయితే నేను చెప్పనండి, అది మీకు తెలిస్తే కనుక కామెంట్లోను కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఏం చేపలు అనేది మీరు చెప్పాలి, కామెంట్లో నేను చూసి మీకు రిప్లై ఇస్తాను. చూడండి, ఈ చింత చిగురిని ఏ విధంగా క్లీన్ చేస్తాను. ఈ మొడాలు తోకలు ఇవన్నీ తీసేసి చక్కగా క్లియర్గా మనం చేతితోటి నలుపుకోవాలండి. ఆకంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇసుక కానీ అలాగే ఏమన్నా గట్ట పురుగు గట్ట ఏమన్నా ఉంటే గట్ట క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా శుభ్రంగా అయితే నేను పాప క్లీన్ చేసేసాము. చింత చిగురుతోటి స్పెషల్గా మనకి రొయ్యల కర్రీ అయినా, పప్పు చింత చిగురు అయినా, అలాగే చా ఎండు చేపల కూరలోకైనా చింత చిగురు బాగుంటుందండి. చూడండి, మేము తెప్పించినవి ఇవి ఏం చేపలు మీరు చెప్పాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కటింగ్ వీడియో అయితే చేస్తానండి. అయితే రాగానే మరి నేను వంట అయితే చేసుకోలేదండి, ఉపాధి పనికి వెళ్తున్నాను కదా. ఇంకా వచ్చిన తర్వాత వంట చేసుకున్న తర్వాత ఈ కటింగ్లు అనేది పెడతానండి. అయితే పిల్లలైతే ఈ కర్రీ తినరు, ఎండు చేపలు అయితే తినరండి. మామూలుగా అయితే ఫిష్ తింటారు, ఎండు చేపలు అయితే తినరు. అయితే ఇవి మా ఆయనకి నాకేనండి కర్రీ. వాళ్ళైతే దొండకాయ ఫ్రై చేసేసుకున్నారంటండి. నేను రాగానే చూశాను. కరెంట్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశారు. చేపనైతే మరీ ఘోరంగా పట్టుకుని చూపించినట్టున్నానుగా మీకు, ఏమనుకోకండి ప్లీజ్ అండి. ఏదో సరదాగా సిల్లీగా చేశాను. ఆకుని ఏ ఎలాగా నేను పొడుము అనేది చేస్తాను. ఫోన్ అండి, వేరే ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ అయితే రింగ్ టోన్ వచ్చింది. ఇంకెక్కడికి జాగ్రత్త పడదామనే అనుకుంటాను, ఏదో ఒకటి వీడియోలో పడద్దండి ఖచ్చితంగా. ఈ రూమ్లోకి వచ్చేసి వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను చింత చిగురిని చేతితోటి అయితే ఇంక ఈ విధంగా చక్క రెండు ఇలా చేతిలో కొంచెం కొంచెం తీసుకుని ఇంకో చేతితోటి ఇలాగ రెండు చేతులు ఇలా ఇలా కలిపేసి నలపాలండి. ఇలా నలిపితే చక్కగా మనకి పొడుం పొడుం కింద రాలొచ్చేసి ఆ మురుకులన్నీ మన చేతులు ఉండిపోతాయి. చింత చిగురిని ఈ విధంగానే చేసుకోవాలండి. చక్కగా మనకి ఎంత మంచిగా అనిపిస్తుంది. కూరలో కూడా చేసేటప్పుడు కూరలో కరిగిపోద్దండి. ఉల్లిపాయలు మనం వేగే వేపేటప్పుడు ఉల్లిపాయ ముక్కల్లా కనిపిస్తాయి, కానీ కర్రీ చేసిన తర్వాత ఏమి కనిపించవు, గ్రేవీ మాత్రం ఉంటుంది. ఇది కూడా అంతేనండి. కూర మాత్రానికి చాలా టేస్ట్ బాగుందండి. చింత చిగురు అంటే ఏమో అనుకున్నాను, ఇంత బాగా కర్రీ చేయగలుగుతాను నేను అనుకోలేదండి. ఫస్ట్ టైం నేను ఎండు చేపలతో ఎప్పుడో చేసుంటాను, నాకైతే గుర్తులేదండి. పిల్లలకైతే ఎప్పుడు నేను చేసైతే చింత చిగురుతోటి కర్రీలు అయితే నేను ఎప్పుడు చేసి పెట్టింది లేదు. చూడండి, నేనైతే కూర పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇక్కడ టమాటా కోసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి పెట్టాను. అలాగే గిన్నె అయితే దాకా మాడిపోతుందండి. ఈ చేపలు అయితే క్లీన్ చేసేసుకుని తీసుకొచ్చాను, లోపల పెట్టాను. ఆయిల్ పోసేస్తాను. చూడండి, చేపలు వేపుతున్నాను. అయితే ఈ చేప తక్కువ టైంలో మం మంచిగా నూనె కాగిన తర్వాత వేపాలంటండి, నాకు తెలియదు కదా. నూనె కొంచెం గోరె వెచ్చగా అయ్యేసరికి కొంచెం వేడెక్కంగానే వేసేసాను. అయితే చేపలు కొంచెం ఇరిగిపోయే ఛాన్స్ ఉన్నాయండి, కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి. నేను కర్రీ చేసుకున్నారని చెప్పాను కదండి, దొండకాయ ఫ్రై. మా పిల్లలు అసలు తిననే తినరండి ఎండు చేపలు అంటే, వాళ్ళకి భయం అసలు, ఆ స్మెల్ కూడా పీల్చుకోరు. కానీ నాకు చాలా ఇష్టం అండి. ఎంత అంటే ఎండు చేపలు అంటే నాకు అంత ఇష్టము. కానీ అస్తమానం తినండి, మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి. ఇంకా ఇంట్లో కూడా చిన్న చిన్ని చేపలు ఉంటే అవి కూడా శుభ్రం చేసేసి అవి కూడా వేసేసానండి. వీడియో ఎలా వచ్చింది అన్నది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. వంటల వీడియోలు డైలీ ఏం చేయనండి నేను, ఎందుకంటే చేయను అంటుంది చేస్తున్నారు ఏంటి అని అనుకుంటారని చెప్తున్నానండి. వంటలు చేసే వీడియోలు అయితే నేను అసలు పెట్టనండి, తక్కువ. ఇంకా ఈరోజు కటింగ్ వీడియో చేసేసరికి లేట్ అవుతుంది, ఎలాగో కర్రీ చేయాలి కదా. అందులో చింత చిగురుతో చేసే స్పెషల్ కర్రీ అంటే ఎండు చేపలతోటి చింత చిగురుతో చేస్తున్నాను కాబట్టి నాకు అది స్పెషలేనండి. ఎందుకంటే ఇంకంతే, ఇంకా ఎందుకంటే ఏం లేదండి, ఇష్టం కాబట్టి చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. కర్రీ ఎలా వచ్చింది అనేది, మీరు చేస్తే కనుక ఎలా చేస్తారు అన్నది కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. ఉల్లిపాయలు వేసేసాను, సరిపడా ఆయిల్ వేసి ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే గమ్మున ఏ మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. ఇంకా నేను కర్రీలోను చివరి వరకు చూడండి, నేను ఎక్కడ కూడా ఉప్పు అనేది వేయలేక ఇప్పుడు ఫస్ట్ సారి వేసిందే. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఒక మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక పది మందికి ఈ వీడియో పోయే ఛాన్స్ ఉంది. లైక్ల వల్ల మనకేం ఖర్చు ఉండదండి, ప్లీజ్ అండి. మన వీడియో చూస్తే కాదు, ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈజ్ అనేది ఉంది. చిన్న చేపలు చూపించాను కదా, ఆ చేపలు అయితే ఈ విధంగా వచ్చినాయండి. అయితే నేను ఈ పొడవు అన్నది వేరు చేసేసి పెద్ద చేపల వరకే వేస్తాను పులుసులోను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను చూపిద్దామని చేతితో తీసి చూపిస్తున్నాను. ఇంక ఇందులో చింతపండు వేసుకునే పని అవసరం లేదండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి, ఎర్రగా వచ్చేసినాయి. ఇందులో టమాటా వేసేస్తాను ఇప్పుడు. ఈ టమాటా అంతా వేసేసి నేనైతే మూడు టమాటాలు తీసుకున్నానండి ఇందులోకి. ఎందుకంటే టమాటా వేస్తే కొంచెం ఇంకా గ్రేవీ వస్తుందని చెప్పి, టేస్ట్ కూడా బాగుంటుందండి. టమాటా చింత చిగురు కూర చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ టమాటా అంతా కూడా మగ్గిపోయిన తర్వాత చింత చిగురు కూడా వేసేసుకుందాము.
నెక్స్ట్ వీడియోలో ఇంకా కటింగ్ వీడియోలు పెడుతున్నానండి. వీడియో పోస్ట్ చేసరికి లేట్ అయిద్దేమో. ఉదయం అంటే మరి మేము ఉపాధి పనికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి పదిన్నర పదకొండు అయిపోతుందండి ఉదయమే. ఇంకా రాగానే వంట పని అయ్యేపటికి భోంచేసేపటికి పన్నెండు, అలాగే ఒకసారి ఒంటి గంట కూడా అయిపోతుంది. ఇంక వెంటనే అంటే బద్ధకం వచ్చేస్తుంది. సరిగా నేను ఈ ఉపాధి పనికి మొదలెట్టాక స్టిచ్చింగ్ అన్నది చేయట్లేదండి, చాలా తగ్గించేసాను. ఇంకా ఏదో వెళ్దాం కదా అని చెప్పి పిలుస్తున్నారు, అందరూ రమ్మంటున్నారని చెప్పి వెళ్తున్నాను. టైం అయితే ఇలా అవుతుందండి. టైంకి అయితే బట్టలు కూడా అవ్వట్లేదు నాకు. సరే చూద్దాం, ఇంక రెండు వారాలు వెళ్దాం అని చెప్పి వెళ్తున్నానండి. ఈ నెల పూర్తి చేద్దాం అని చెప్పి. చూడండి టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత నేను చింత చిగురు వేసాను, ఇది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఈ పసుపు వేసుకుంటే ఇంక ఇందులో ఉన్న నీరంతా కూడా లాగే ఒడిచేద్దండి. ఈ నీరంతా కూడాను ఎగిరిపోద్ది. ఎగిరిపోతే ఇప్పుడు మళ్ళీ మనం కారం వేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్న తర్వాత బాగా మగ్ ఉడకాలండి, ఆ పులుసు అంతా ఉడకాలి. ఎందుకంటే మనకి చేప అనేది ఉడకాలి కాబట్టి. అందులోనూ ఈ ఫ్రై చేసింది కదండి, గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు అది బాగా గట్టిగా అయిపోయి ఉంటుంది చేప అనేది. చూడండి కారం వేస్తున్నాను నేనైతే, రెండు స్పూన్లు ఫుల్గా వేసుకున్నానండి కారము. చాలా అంటే చాలా బాగుంటుంది. చింత చిగురుతో చేసే ఏ ఐటెం అయినా సరే కర్రీస్ అనేది చాలా బాగుంటాయండి మనకి. మాకైతే ఇక్కడ దగ్గరలో అయితే చింత చిగురు ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొచ్చి అమ్ముతున్నారండి ముప్పై రూపాయలకి అలాగా. కాకపోతే అది కూడాను సెంటర్లోను మార్కెట్ సెంటర్లోనైతే తిరుగుతారు అమ్మేటోళ్ళు, ఇలా ఇళ్ళమయ్యానికి కూడా రారండి. కానీ చింత చిగురు అనేది నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టము, చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో సరిపడా వాటర్ పోసుకోవాలండి, మరీ ఎక్కువ పోసుకోవాలి, ఒక గ్లాసే పోసాను నేనైతే. చూడండి చేపలన్నీ ఏరి అందులో వేసేస్తున్నాను. ఈ పొడవు అన్నది వేయనండి, ఇంకా కూర అంతా కూడా పీకిడి పీకిడి అయిపోద్ది, బాగోదు. ఇలా పెద్దగా ఉన్నాయన్నీ వేసేసి నేను ఇవన్నీ దగ్గర పోగెట్టాను. ఇప్పుడు కలిపేసుకుందామండి. కలిపేసేసి ఇలాగా మూత పెట్టేసి ఉంచుదాము. సరిపడా ఆయిల్ అంతా పైకి తేలే వరకు కూడాను ఉడుకుతూనే ఉండాలండి. ఆయిల్ అంతా పైకి తేలితే మనకి కర్రీ పూర్తిగా అయిపోయినట్టేనండి. చూపిస్తాను మధ్యలో అయితే ఒకసారి చూడండి, ఈ విధంగా అనిపించింది. కానీ చాలా మంచిగా అనిపిస్తుందండి కర్రీ చేసే విధానం. చూడండి అసలు ఇల్లంతా కూడా గుమగుమలాడి స్మెల్ అయితే అద్దరిపోతుంది, అంత బాగుందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎగిరినిద్దాము, కొద్దిగా ఎగిరిపోతే ఆ వాటర్ కూడా కొంచెం ఎగిరిపోతే కట్టేసేసుకోవచ్చు స్టవ్ అనేది మనం. ఇక పూర్తిగా అయిపోయినట్టే. చూడండి చాలా బాగుందండి అసలు. నేను చేసిన పద్ధతిలో మీరు చేసారా, మీరు ఇంకా వేరే పద్ధతిలో చేసారా అనేది కామెంట్ అనేది పెట్టండి. చూడండి పైన అంతా ఆయిల్ తేలింది కదా, ఇలా ఆయిల్ తేలితే కర్రీ అవి పూర్తి అయిపోయినట్టండి. నాన్ వెజ్ ఏదైనా సరే, కూరగాయలైనా కర్రీ అయినా పూర్తిగా ఇలాగ నూనె పైకన్నా తేలిందంటే మనకు కర్రీ పూర్తి అయిపోయినట్టేనండి. నేను గిన్నెలోకి అయితే సర్వ్ చేసేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ మంచిగా అనిపించింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి కర్రీ ఎంత మంచిగా అనిపించిందో, స్మెల్ చూస్తేనే ఇంకా రోజు తినేదానికన్నా ఇంకో ఇవాళ స్పెషల్ కాబట్టి చింత చిగురు రెండు ముద్దలు ఎక్కువే తింటామండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye. మష్ మంచి వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో వస్తానండి. మంచి టిప్స్ తోటి అయితే వస్తాను. Bye bye. Thanks for watching.